మనం ఘట్కేసర్కి వచ్చామండి. ఇది అతి పురాతనమైన ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. దాదాపు ఒక 400 సంవత్సరాల నుంచి.
హాయ్, హలో, నమస్తే, welcome to V Star V YouTube channel కి స్వాగతం అండి. మనం ఈ రోజు ఘట్కేసర్కి వచ్చామండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ రంగనాథ స్వామి దేవాలయానికి అయితే మనం వచ్చేసాం కదా.
వచ్చేసాము. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇది కూడా అతి పురాతన ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఆలయం లోపలికి వెళ్ళి కొన్ని విషయాలు ఈ స్థల పురాణం గురించి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు ఇలాగే చూడండి.
ఇక్కడికి రావడానికి మార్గం హైదరాబాద్లోని ఉప్పల్ నుండి సర్కిల్ నుండి సుమారుగా 12-15 కిలోమీటర్ దూరంలో ఘట్కేసర్కు వెళ్లే ముందు వచ్చే రింగ్ రోడ్ ఆనుకొని ఉన్న ఈ పురాతనమైన ఆలయము సుమారుగా 400 సంవత్సరాల క్రితం నాటిది. ఔరంగజేబ్ కాలంలో ధ్వంసం కాబడిన ఈ దేవాలయము దాతల సహకారంతో 2007వ సంవత్సరంలో పునర్నిర్మాణం చేయబడింది. ఇక్కడ ప్రధాన ఆలయంలో శ్రీ వెంకటస్వామిని, శ్రీ రంగనాథ స్వామిని వాళ్ళ ధ్రువ మూర్తులతో బాటు మూర్తులను కూడా ఉంటాయి. దాదాపు 7 అడుగుల పైన ఉన్న శ్రీ వెంకటస్వామిని వారి ధ్రువమూర్తి అద్భుతంగా ఉంటుంది. పక్కనే శయనమూర్తిగా అయినటువంటి శ్రీ రంగనాథ స్వామి ఆలయం కూడా ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా గజస్తంభాన్ని.
బోర్డు కూడా ఉంది. శ్రీ రంగనాథ స్వామి దేవాలయము, యానంపేట గ్రామం, ఘట్కేసర్ మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. చూస్తున్నారు ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి కొన్ని వివరాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ స్థల పురాణం ముఖ్యంగా చెప్పాలంటే అప్పటి కాలంలో అయినటువంటి ఔరంగజేబు ఆ కాలంలో ఉన్నటువంటి కొందరు ఆ విగ్రహాలు మొత్తం ధ్వంసం చేసి నదిలో అనేది పారేవేయడం జరిగిందంట. 2007 సంవత్సరంలో పునర్ప్రతిష్ఠ చేశారు. ఒక 400 సంవత్సరాల దాదాపు అతి పురాతనమైన ఆలయము. మీకు చూస్తున్నా కానీ ఇది తెలిసిపోతుంది ఆనవాళ్ళు కూడా. ఇక్కడ స్థల పురాణం గురించి కొంచెం ఆలయ పూజారితో అడిగి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను.
ఈ గోదాదేవిని మనం ఇప్పుడు చూడొచ్చు.
తిరుమలవాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. శ్రీ వెంకటేశ హరి హరి గోవింద.
ఆ అలివేలు మంగని ఒక్కసారి మీరు చూడండి. కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం ఇప్పుడు చూస్తున్నాము.
బాలాజీ.
పురాణం గురించి మనం ఆలయ పూజారితో కొన్ని విషయాలు మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నమస్కారం అండి.
నమస్తే అండి, మన నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. ఈ ఆలయం మనకి వచ్చేసి 400 సంవత్సరాల పూర్వపు ఆలయము. మనకి కట్టడాలు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి భూనీలా సమేత రంగనాథ స్వామి ఆలయము మరియు పద్మావతి లక్ష్మీదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం మనం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇద్దరు కూడా మనకి స్వయంభూ దేవతలు. కింద ఆంజనేయ స్వామి 400 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది. కాకపోతే మనకి ఔరంగజేబ్ కాలంలో మనకి వైష్ణవ ఆలయాల పైన దాడి అనేది జరిగింది. అప్పుడు ఈ ఆలయంలో విగ్రహాల చుట్టూ మొత్తం ధ్వంసం చేసి విగ్రహాలన్నీ ఎక్కడికక్కడికి పడేశారు. కానీ మనకి పక్కన ఉన్న రంగనాథ స్వామి విగ్రహం మాత్రము ఏం చేయలేకపోయారు. మనకి శాస్త్రం ప్రకారం ఏదైనా విగ్రహం కానీ ఫోటో కానీ ఏమన్నా బ్రేక్ పగులుడు కానీ అట్లా వస్తే మనకి పూజకు పనికిరావంటారు. అట్లా రంగనాథ స్వామిని ఏం చేయలేకపోయారు. సో మళ్ళీ మనం ఎక్కడ పూజలు చేసుకుంటామో అని చెప్పేసి ఏదులాబాద్ చెరువు దగ్గర ఆ విగ్రహాన్ని అనేది పడేశారు. సో మనకి ఇక్కడ మళ్ళీ 2007లో పునరుద్ధి జరిగింది. ఈ ఆలయం మొత్తం జీర్ణోద్ధరణ జరిగి రీకన్స్ట్రక్షన్ చేశారు. మనకి మెయిన్ స్పాన్సర్స్ వచ్చేసి శ్రీనిధి కాలేజ్ వాళ్ళు ఇక్కడ యమునంపేట.
వెంకటేశ్వర స్వామిని మనం చూస్తున్నాం కదా, మరి ఇది స్వయంభూ, మరి ఎలా ఇది? ఎందుకంటే అప్పుడు ధ్వంసం చేశారు అంటున్నారు కదా, మరి అదే విగ్రహమా ఇది మార్చారా ఇది?
స్వయం లేదు, మనకి ధ్వంసం చేసిన తర్వాత స్పెషల్ గా మనకి తిరుపతి దేవస్థానం నుంచి ఈ విగ్రహాన్ని అనేది తెప్పించారు. తెప్పించినప్పుడు 2007లో ఇవి రీకన్స్ట్రక్ట్ చేసి పునఃప్రతిష్ఠ గావించారు. ఈ పొద్దున డైలీ సుప్రభాత సేవ, తిరుప్పావై, శాతుమరై, మరి మధ్యాహ్నము సేవాకాలము, సాయంత్రం మళ్ళీ తిరిగి దీపాలంకరణలు. చాలా మంది దీపాలంకరణల కోసం వస్తూ ఉంటారు ఈ ఆలయానికి. ఆలయంలో శ్రీచక్రం ఉంది. శ్రీచక్ర ప్రతిష్ఠ ఎప్పటి నుంచో ఉంది. ఈ ఆలయంలో శ్రీచక్రం కింద కూర్చొని ఏదైనా మనసులో ఉన్న కోరిక, నెరవేరలేని కోరిక ఏదైనా కోరుకుంటే అది కంపల్సరీ నెరవేరుతుంది, తప్పకుండా నెరవేరుతుంది అని భక్తుల విశ్వాసం. చాలా మంది ఇలాగే కోరుకొని తిరిగి వచ్చి మళ్ళీ ఇలా జరిగింది అని చాలా చెప్పడం జరిగింది. అలాగే వెంకటేశ్వర స్వామి కూడా మన భక్తుల కలలో వచ్చి ఇలా కోరుకోవడం కానీ, భక్తుల కలలో వచ్చి వాళ్ళ ఆశలు నెరవేరించడం కానీ జరగడం జరుగుతుంది. ఒకసారి శ్రవణ నక్షత్రం రోజు జరిపించడం జరుగుతుంది.
అంటే దాదాపు ఒక 400 సంవత్సరం నుంచి ఆలయం ఇక్కడ ఉందంటే అప్పటి కాలంలో ఔరంగజేబు అనేది కొంచెం అప్పుడు ధ్వంసం అనేది చేసారంటే ఇక్కడ విగ్రహాలు అనేది చేసి కూడా ఇక్కడ నది ఉందంట, పక్కన నదిలో కూడా పారేయడం అయితే జరిగిందంటే 2007 సంవత్సరంలో ఇక్కడ మళ్ళా పునర్ప్రతిష్ఠ అయితే మరి చేశారంట. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, చేసినా కానీ మహిమ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. చాలా మందికి కూడా కొంగు బంగారంగా తీర్చి అలివేలుమంగ పద్మావతి ఆలయం కూడా ఇక్కడ ఉంది. మళ్ళీ కలియుగ దైవమని అయినటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా మనం చూసాం కదా. మరి ఆ వెంకటేశ్వర స్వామి కరుణ కటాక్షం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఆలయానికి వచ్చే ఈ భక్తులందరికీ ఇక్కడ శ్రీచక్రం అనేది ఉందంటే ఇక్కడ దాని కింద మనం కూర్చొని ఏదైతే కోరిక ఉందో అది మనసులో అనుకుంటే మాత్రం అది తప్పకుండా నెరవేరుతుందంట. కదా మనది మీరందరూ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. శ్రీచక్రం అని చెప్పారు కదా ఇందాక పూజారి మనతో, ఇది శ్రీచక్రం అండి. దీని కిందనే మనము కూర్చొని ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు మనం ఇక్కడ కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందంట. ఒక్కసారి మీరు చూడండి, ఇక్కడ మనం ఈ ప్లేస్ లో మనం కూర్చోవాలంట. అటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా చూస్తారు కదా, మరి పక్కనే శ్రీ రంగనాథ స్వామి ఆలయం ఉందంట. మరి ఆలయం కూడా చూసేద్దాము.
దాదాపు ఒక 400 చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం మనము ఇందాక చూసాం కదా శ్రీ వెంకటేశ్వర స్వామిని. ఈ ఆలయం పక్కనే శ్రీ రంగనాథ స్వామి ఆలయం ఉంది. మనం ముందుగా ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ గజస్తంభాన్ని చూడొచ్చు. అలాగే మనం ఆలయం లోపలికి వెళ్ళి శ్రీ రంగనాథుని దర్శించి శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో మనం చూడొచ్చు బ్రహ్మ, విష్ణు, ఈశ్వర ఆ ముగ్గురిని మనం ఇక్కడ చూడొచ్చు.
నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణ నారాయణం లక్ష్మీనారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
వినోదాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే సంసారమోహం రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం దీపం.
దాదాపు ఒక 400 సంవత్సరాల నుంచి ఈ శ్రీ రంగనాథ స్వామి పూజలు అయితే అందుకుంటున్నాను. మరి ఇక్కడ స్థల పురాణం గురించి కొంచెం ఆలయ పూజలతో కొన్ని విషయాలు తెలుసుకుని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. పూజారి గారు, మరి ఈ స్థల పురాణం గురించి చెప్పండి మాకు.
ఇందాక చెప్పుకున్నట్టుగానే మనకి రంగనాథ స్వామి ఆలయం కూడా 400 ఏళ్ల క్రితం నుంచి ఇక్కడ ఉంది. మనకి ఔరంగజేబ్ కాలంలో రంగనాథ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేసి ఏదులాబాద్ చెరువు దగ్గర పడేశారు. తిరుపతి నుంచి సపరేట్ గా విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ 2007లో 2007లో పునఃప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ప్రత్యేకంగా అనంత పద్మనాభ చతుర్దశి వ్రతం అయితే జరుగుతుంది. ఇక్కడ విశేషంగా చాలా మంది భక్తులు వచ్చి అనంత పద్మనాభ దీపాన్ని, వ్రతాన్ని అలాగే చేసుకుంటూ ఉంటారు. అలాగే ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి రోజు కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి పూజలు, వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. ఏ కోరికలున్నా కూడా ఈ స్వామి దగ్గరికి వచ్చి విన్నవించుకుంటే అది అతి త్వరలో నెరవేరుతాయని చాలా మంది భక్తుల విశ్వాసం. అలాగే శ్రీచక్రం ఉన్నట్టుగానే అక్కడ కూడా మనకి ఏదన్నా సంకల్పం కానీ ఏదన్నా దృఢ సంకల్పం ఉన్నా కూడా అక్కడ బలంగా నెరవేరాలని సంకల్పించి మళ్ళీ స్వామి కూడా కలలో వస్తూ ఉంటారంట. ఆ స్వామి కలలో వచ్చినప్పుడు కూడా భక్తులు వచ్చి చెప్పి ఇలా నెరవేరింది అని.
మనం కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. మీకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
నెయ్యి నూనె రెండు కలిపి ఆకాశ జ్యోతి అని చెప్పి ఇక్కడ వెలిగించారు. మీరందరూ చూసారనుకుంటాను. భక్తులైతే ఉన్నారు, మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎప్పటి నుంచి వస్తున్నారు, అన్ని అడుగుదాము. నమస్తే అండి మీ అందరికీ.
నమస్తే అండి.
మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నాగారం నుంచి వచ్చాము. వీళ్ళు మా చెల్లెలి అమ్మాయి, వాళ్ళు గుంటూరు డిస్టిక్ అండి.
అవునా?
ఈ అమ్మాయి చీరాల నుంచి వచ్చారు.
ఆహా,
నేను గత 15 సంవత్సరాల నుంచి ఈ ఆలయానికి వస్తుంటానండి. కొన్ని పనులు స్వామివారి దైవాన్ని జరుగుతున్నాయి, అందుకని నేను తరచుగా వస్తుంటాను. చుట్టాలందరూ వస్తే ఈ ఆలయాన్ని నేను చూపిద్దామని చెప్పి వాళ్ళు మొదటిసారి వచ్చారు.
అంటే వాళ్ళు రావడం ఫస్ట్ సార్ అండి, మొదటిసారా?
రంగనాథ స్వామి చూపించాలని చెప్పి మా పిన్ని వాళ్ళని కూడా చూసాము.
దర్శనం చాలా బాగుంది. స్వామివారంటే మాకు చాలా అభిమానం. ఆ ప్రేమ, ఆ గౌరవం, ఆ స్వామివారి భక్తితోటి మేము ఇక్కడికి వచ్చామన్నమాట.
చాలా మంది భక్తులు చూసాం కానీ స్వామి వారంటే ప్రేమ అని చెప్పడం అంటే ఈ భక్తులను మనం చూస్తున్నాం ఫ్రెండ్స్.
ఆ, ఆ, ఇష్టం అండి.
మనము భక్తులకు కలలో కూడా స్వామి వారు వస్తారంట కదా, మరి మీకు ఎప్పుడన్నా అలా కళల రూపంలో వచ్చారా?
వస్తారండి.
అంటే నేను ఒక విషయం చెప్తానండి, ఈ గుడి నాకు లీలగా కళ్ళలోకి వచ్చిందండి.
ఆహా.
నేను పొద్దున్న లేస్తే స్వామివారిని దర్శనం చేసుకోవాలని ఎక్కడైనా గుడి ఉన్నా నేను వెళ్తుంటాను ఎక్కువగా నాకు తీరిక సమయాల్లో. అయితే నాకు ఈ గుడి నాకు లీలగా నాకు కల్లోకి వస్తుంటే నేను చాలా మంది నా ఫ్రెండ్స్ కనుక్కున్నాను, నాకు ఇట్లా ఒక గుడి కల్లో వస్తుంది, ఒక కొండ మీద ఉన్నట్లు కొంచెం ఎక్కడ ఉంది ఈ గుడి, ఎక్కడ ఉంది ఈ గుడి అని నేను అన్నాను. అయితే నేను ఇదే రూట్ లో వెళ్తా నేను చూశాను అనమాట. వాళ్ళకి కనిపించిందండి ఈ గుడి నాకు. నేను ఎత్తుక్కుంటే నాకు ఒకసారి ఇటు ప్రయాణం చేస్తున్నప్పుడు, అంటే నేను ఆర్టీసీ కండక్టర్ నండి కుషాయిగూడ డిపో. అయితే నేను ఇటు జాబ్ చేస్తున్నప్పుడు చూశాను. చూసి నేను ఈ గుడిలో వచ్చాను అనమాట. వచ్చి చూసుకొని దర్శనం చేసుకొని చాలా ఆనందపడ్డాను. స్వామివారు కల్లో కనిపించి మరీ రప్పించుకున్నారు అని చెప్పి నేను వస్తుంటాను. చాలా ఆనందం అనిపిస్తుంది స్వామివారి దర్శనం చేసుకుంటే.
ఫ్రెండ్స్, నిజంగా మనం అందరం నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే స్వామివారు కలలో వచ్చి చాలా మందికి భక్తులకైతే దర్శనం ఇస్తారంట. ముఖ్యంగా చెప్పాలంటే ఆ కలలో వచ్చిన భక్తురాలు మనతో పాటు ఇక్కడ ఉన్నారు. చూస్తారు కదా, చాలా విషయాలతో మనకు చెప్పారు. స్వామివారు నిజంగా అనుకుంటే మాత్రం మనం ఎక్కడి నుంచైనా సరే భక్తులని ఈ ఆలయానికి అయితే రప్పించే ప్రయత్నం అయితే చేస్తుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము, శ్రీ రంగనాథ స్వామి అనుగ్రహము వీళ్ళందరికీ ఉండాలి, మనందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలండి మీకు కూడా. మీ భగవంతుడి ప్రేమని, భగవంతుడి విశ్వాసాన్ని మేము ప్రజలకు తెలియజేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు, మీకు కూడా అవకాశం ఇచ్చిన మీకు భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకున్నానండి.
ఆంజనేయ స్వామి ఆలయానికి అయితే మనం వచ్చేస్తున్నాము. ఇది దాదాపుగా 400 సంవత్సరాల నుంచి ఈ ఆలయం ఇక్కడే ఉందంట.
हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बलधामा, अंजनी पुत्र पवन सुत नामा, महावीर विक्रम बजरंगी कुमति निवार।
అందుకుంటున్నాం. నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ. ఈ స్వామివారు ఆంజనేయ స్వామి 400 సంవత్సరాల నుంచి ఇక్కడే వెలిసారండి. స్వామివారి కింద కూడా పరమశివుడు కూడా ఉన్నాడండి. పరమేశ్వరుడు శివుడు కూడా ఇక్కడ ఉన్నాడండి. పరమశివుడు కూడా వెలిసారండి, ఆంజనేయ స్వామి కూడా వెలిసారండి. 400 సంవత్సరాల నుంచి నిత్యం కూడా స్వామివారు భక్తులకి దర్శనం ఇస్తూ మన తనిఖీ చేస్తున్నారండి. ఇది జై శ్రీమన్నారాయణ.
పరమశివుని కూడా మనం చూడొచ్చు. ఒక్కసారి కూడా మీకు చూపిస్తున్నాను, ఒక్కసారి మీరు చూడండి. శ్రీ ఆంజనేయ స్వామిని చూడండి. అలాగే పాదుకల దగ్గర ఇక్కడ మనకు పరమశివుడు అనేది మనకు దర్శనమిస్తున్నాడు.
ఇక్కడ రామ్ పరివార్ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ మనము.
ఈ ఆలయ చైర్మన్ గారితో మనం మాట్లాడుతున్నాము. రాజేష్ గారు ఇక్కడ ఉన్నారు. మరి కొన్ని విషయాలు మనం అడిగి ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ చెప్పండి రాజేష్ గారు, మరి
నారాయణ, ఇది రంగనాయక స్వామి టెంపుల్ అండి. ఇది 400 సంవత్సరాల కింద నిర్మించడం జరిగింది. మధ్యలో కులవటడం జరిగింది. తర్వాత గ్రామ ప్రజలు అందరూ కలిసి శ్రీనిధి కాలేజ్ వారు ఊర్లో ప్రతి ఒక్క ఊరు నుంచి ప్రతి ఒక్క గ్రామస్తులు అందరు కలిసి నీలావతి అని ఒక ఆమె రావడం జరిగింది ఇక్కడికి. అప్పుడున్న సర్పంచ్ గారిచే ఈ గుడి నిర్మించడం జరిగినదండి. ఈ మైమగల్ల స్వామి వెంకటేశ్వర స్వామి అక్కడ శ్రీచక్రం ఉంటుందండి మధ్యలో. అక్కడ మధ్యలో కూర్చొని ఏదైనా కోరుకుంటే మటుకు 100% నెరవేరుతుందండి. నెరవేరదన్న సమస్య లేదు. ఈ టెంపుల్ వచ్చేసి ఘట్కేసర్కి 3 కిలోమీటర్ల దూరంలో ఉందండి. చాలా మందికి తెలియదు. ఉప్పల్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ టెంపుల్. మైమగల్ల దేవుడు అండి. అందరికీ ఈ ఛానల్ ద్వారా ఆ గుడి యొక్క ప్రత్యేకత తెలియడానికి V Star V YouTube channel వారు ఈ టెంపుల్ కు రావడం జరిగింది. ఈ మైమగల్ల టెంపుల్ ని ఈ ఛానల్ ద్వారా మిగతా భక్తులందరికీ తెలియజేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి చాలా ఈ మైమగల్ల టెంపుల్ గురించి తెలియజేయాలని మేము ఈ యూట్యూబ్ ఛానల్ వారిని రిక్వెస్ట్ చేస్తున్నామండి.
మనం ఆలయ చైర్మన్ తో రాజేష్ గారితో చాలా విషయాలతో మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఇది చాలా అతి పురాతనమైన ఆలయంగా మనం చెప్తాం. చూసారా ఫ్రెండ్స్, మరి ఇంకెందుకండి ఆలస్యం, కేసరికి రండి. అలాగే శ్రీ రంగనాథ స్వామిని ఆలయం దర్శించుకోండి. సో కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా మనం దర్శించుకోండి. రాజేష్ గారికి అలాగే ఇక్కడ పూజారుల గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా మన ఛానల్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరేనా, మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. అలాగే మీ ఆశీర్వాదాలు మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు నా ఛానల్ కూడా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మీ ముందుంటాను. నమస్కారం.